హాయ్ అండి, ఈరోజు ఇంకొక న్యూ recipe అండి, mutton liver fry. అది ప్రాసెస్ ఏంటి చూసేద్దామా. ముందుగా నేను పావు కిలో లివర్ తీసుకున్నాను. అందులో సాల్ట్ 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకున్నాను. ఇంకో పక్కన స్టవ్ వెలిగించి కుక్కర్లో లైట్గా ఆయిల్ పెట్టుకున్నాను. అంటే కింద మాడకుండా ఉంటుందని అది కొద్దిగా లైట్గా వేసాను. అందులో ఈ మ్యారినేట్ చేసిన ముక్కలు అన్నీ అందులో వేసేస్తాను. ఈ లివర్ పీసెస్ వేసాక దీన్ని మనం ఒక 5 మినిట్స్ వరకు ఫుల్ ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే అందులో వాటర్ ఉంటుంది కదా, అది డ్రై అయిపోవాలా. ప్లస్ అలా అయితే పీసెస్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. దానికి స్మెల్ నీస్ ఏదైతే ఉంటుందో ఆ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. చూడండి, ఈ లివర్ పీసెస్లో వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయింది, లివర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలాగే మనం చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఆ పీసెస్ మంచిగా స్మెల్ రాకుండా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి అంటే కొత్తగా తిన్న వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
ఓకే.
చూడండి, నేను ఇందులో 2 గ్లాసెస్ వాటర్ పోసాను. అందులో తర్వాత 2 లవంగాలు, అది కూడా కొద్దిగా బ్రేక్ చేసి వేసాను. జస్ట్ దాని ఫ్లేవర్ మనకి రావాలని, ఆ ముక్కలు కూడా మంచి ఫ్లేవర్ రావడానికి. సో ఇందులో నేను ఒక 6 విజిల్ వేసానండి. ఇప్పుడు చూడండి, విజిల్స్ వేసాక తీసేసాను మూత. చూడండి, పీసెస్ కూడా బాగానే ఉడికిపోయింది. ఇంకా మనం ఎంత వాటర్ అయితే పోసామో దాని హాఫ్ అయిపోయింది. ఇవి అన్నిటికీ ఒక బౌల్లో మనం పెట్టుకుందాము. తర్వాత ఇదే కుక్కర్లో ఈ కుక్కర్ క్లీన్ చేసి మిగతా ప్రాసెస్ కూడా మనం అందులోనే చేసుకుందాము. స్టవ్ వెలిగించి నేను కుక్కర్ పెట్టుకున్నానండి. ఆ కుక్కర్ వేడి అయ్యాక అందులో ఆయిల్ కావాలా అంత పోసుకోండి. నేనైతే ఆయిల్ తక్కువనే యూజ్ చేస్తాను. కొంతమంది ఆయిల్ నాన్ వెజ్ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తారు. బట్ నాకు ఇంత ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఈ ఆయిల్లో ఇప్పుడు మనం గరం మసాలా, జీలకర్ర, లవంగాలు, దాల్చిని, ఒక 3-4 మిరియాలు గింజలు కూడా వేసాను. గరం మసాలా వేయట్లేదండి, ఎందుకంటే మా పాపకని చేస్తున్నాను. తను స్పైసీ ఎక్కువ తినలేదు, అందుకని తనకి ఇష్టం కాబట్టి ఈ లివర్ ఫ్రై తన గురించే చేస్తున్నాను. అందుకే స్పైసీ తక్కువ వేస్తున్నాను. మీకు కావాల్సిన ప్రకారం మీరు వేసుకోవచ్చండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోవచ్చండి. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా వేసాను. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయాక అందులో ఒక ఇలాచీ, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్, దీన్ని కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేస్తాం.
మ్యారినేట్ చేసేటప్పుడు మనం లివర్లో ఒక 1 స్పూన్ వేసాం కదండి అల్లం పేస్ట్, ఇందులో ఇంకొక 1 స్పూన్ వేసాను. ఈ పచ్చివాసన పోయాక అల్లం పేస్ట్ స్మెల్ వస్తుందంటే అప్పుడు మనం ఈ లివర్ పీసెస్ని అందులో వేసేస్తాను. ఉత్తి లివర్ పీసెస్ వేస్తాను, వాటర్ ఏమి వేయట్లేదండి. ఈ లివర్ ఫ్రై అయిపోయాక అందులో మనం కావాల్సిన మసాలాస్ ఇప్పుడు పైన వేసుకోవాలండి. కొంచెం సేపు అటు ఇటు ఫ్రై చేశాక ఏదైతే వాటర్ ఉందో మిగిలిన వాటర్ ఇందులో వేసేద్దాము. ఇది బాయిల్ అయిపోయాక దగ్గర పడింది అనుకోండి, అప్పుడు 2 టమాటాలు కట్ చేసి వేసేసాను. ఇందులోనే ఇప్పుడు మనకు కావాల్సింది మిగతా మసాలా 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ఇంకా 1 స్పూన్ సాల్ట్. మనం ముందు కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు అవసరమైతే మీరు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. సాల్ట్ వేసాక నెక్స్ట్ మనం పచ్చి ధనియాల పొడి, తర్వాత పచ్చి జీలకర్ర పొడి, ఈ రెండు అండి అందులో వేసి బాగా దగ్గరగా ఫ్రై చేసుకుందాం. చూడండి, పీసెస్ బాగా ఫ్రై అయిపోయింది. నేను కొద్దిగా కసూరి మేతి వేసాను అందులో. వాటర్ కూడా ఏం లేదు, పీసెస్ బాగా ఉడికిపోయింది, మసాలా కూడా బాగా పట్టేసింది. ఒక 2 మినిట్స్ నేను మూత వేసి మసాలా అంతా వాటికి పట్టేలాగా కవర్ చేసుకుని ఉంచాను. చూడండి, మన లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. నా దగ్గర కొత్తిమీర లేకుండే అండి, మీకు ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు లేదు కాబట్టి నేను వేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి, షేర్ చేయండి.